मा సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ.
నేనొక సామాన్యుణ్ణి. చిన్ని నా పొట్టకు శ్రీరామరక్ష అని బ్రతుకుతూ మనిషి రూపంలో తిరుగుతున్న ఈ వింత జీవాల మధ్య ఓ నిజమైన మనిషిని, ఓ రుజువైన ఋషిని ఎనిమిదవ తరగతి చదివే నా చిన్న వయసులో చూడగలిగాను. మనసుకుండే రంగుటద్దాలు తీసి దేవుడిచ్చిన అసలు సిసలు కళ్ళతో ఆయన్ని చూశాను. పరభాషలో నేర్పే వక్రభాష్యాలు వదిలి మాతృభాషతో ఆయన్ని చదివాను. నాకు నచ్చితే మంచి, నాకు నచ్చనిదంతా చెడనే బావిలో కప్ప వేదాంతాన్ని వెళ్ళగొట్టి ప్రపంచ నిత్య సత్యాలతో అచంచల ప్రమాణాలతో కొలిచి తరచి తరచి చూశాను. ఇప్పటికి ఆ పరిచయం వయస్సు పద్దెనిమిది. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నవంబర్ మూడవ తేదీ దీపావళి పర్వదినం అర్ధరాత్రి. సుఖదుఖాలను మానవమానాలను సమపాళ్లలో సరితూచగల తులారాశిలో స్వాతి నక్షత్రంలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా ఆర్తమూరు గ్రామంలో అలర్మేల్ మంగతాయారు తిరువేంగళాచార్యుల పుణ్య దంపతులకు పురుడు పోసుకున్న మానవత పుట్టినరోజు ఈరోజు. నిజమైన ఓ మనిషి భూమిపై అడుగుపెట్టిన రోజు ఈరోజు. ఎవ్వరికనిపించిందో కాని ఎందరికో ఆధారం కాబోయే ఈ బాబుకు శ్రీమన్నారాయణాచార్యులు అని పెట్టిన పేరు సముచితం, విధివిరచితం. కళ్లను చూడండి, నిర్మలత్వానికి నిర్వచనంలా లేవు. చిన్నతనం నుంచే విప్లవ భావాలు, ప్రతిక్షణాన్ని విలువగా వాడుకునే అలవాటు, అనుకున్నదే చేసి తీరాలనే పట్టుదల, శుచి శుభ్రతల విషయంలో మహాశ్రద్ధ, ఇవి మన శ్రీమన్నారాయణాచార్యులకు పుట్టుకతో వచ్చిన సహజ సుగుణాలు. వేదంలా ఘోషించే గోదావరీ తీరం, రాజరాజ నరేంద్రుడేలిన రాజమహేంద్రవరం మన శ్రీమన్నారాయణుని ప్రాథమిక విద్య కొనసాగిన విశేష ప్రదేశం. చిన్న వయస్సులోనే తండ్రి వియోగంతో అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడి బాధ్యత స్వీకరించాడు ఈ చిరంజీవి. ఆనాడు ప్రారంభమైన బాధ్యత ఈనాడు విశ్వకుటుంబం దాకా ఎదుగుతుందని ఎవరికీ తెలియదు. కారణజన్ములైన శ్రీమన్నారాయణాచార్యుల జీవితాన్ని మలుపు తిప్పిన మరపురాని సందర్భం అది పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం. పరమహంస పరివ్రాజకులు సత్యసంకల్పులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయరు స్వామి వారిని తొలిసారిగా దర్శించారు శ్రీమన్నారాయణాచార్యులు.
ఆ ఆధ్యాత్మిక తేజోరాశి దర్శనంతో మన శ్రీమన్నారాయణునిలో ఏదో నూతనోత్తేజం. అదే సంవత్సరం శ్రీ శ్రీ పెద్దజీయర్ స్వామి వారి వద్ద ఉద్యోగం. వారి వెంట అన్ని ప్రాంతాలు పర్యటిస్తూ వారి ప్రవచనాలను పరిశీలిస్తూ పరిణితి చెందసాగారు శ్రీమన్నారాయణులు. ఆ సమయంలోనే సమాజ సేవకు ఆధ్యాత్మికత ఎంత అవసరమో ప్రత్యక్షంగా చూశారు. పెద్దస్వామి వారి ఆలోచనలను, ఆశయాలను క్షుణ్ణంగా పరిశీలించి అణువణువులో జీర్ణింపచేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరం జనవరిలో శ్రీమన్నారాయణునికి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించారు పెద్దస్వామివారు. బదరికాశ్రమంలో మంత్రాన్ని జపించమని దీవించి ఒంటరిగా పంపించారు. ఆ శ్రీమన్నారాయణుని దర్శనం ఈ శ్రీమన్నారాయణునికి లభించింది. ఏదో ప్రశాంతత, ఎంతో పరిపూర్ణత ఈ ఉత్తీర్ణత. అన్ని అర్హతలు కల శ్రీమన్నారాయణాచార్యులకు సంస్కృత, ద్రావిడ వేదాంత విద్యను నేర్పాలని భావించారు గోపాలాచార్యస్వామి. స్వయంగా గురువుకు ప్రసాదం వండిపెట్టి పుస్తకం పట్టకుండా గురువుగారు చెప్పిన విద్యను మనసులోనే ధారణ పట్టి సాగిన సాధనలో శ్రీమన్నారాయణాచార్యుల ఏకాగ్రతకు అనతి కాలంలోనే వశమై వరించింది, తనకు తాను తరించింది ఉభయ వేదాంత విద్య. ఆ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అప్రతిహత సత్యసంకల్పులు శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయరు స్వామివారు పరమపదించారన్న వార్త నమ్మలేని క్షణం. ఆశ్రమమే కాదు, అఖండ భారతం అశ్రువర్షం కురిసిన అత్యంత దుస్సహ సంక్షోభ క్షణం. గుండె ఆగితే ఎంత బలమైన శరీరమున్నా ఏం ప్రయోజనం అని అందరిలో మెదలిన సమాధానం లేని ప్రశ్న ఎదురుచూస్తున్న ఆ క్షణం బెదురు లేకుండా ముందుకు నడిచి పెద్దస్వామి వారి గుండె గుడిలో గంటలను నేను మ్రోగిస్తాను, వారి ఆశయాల పంటలను నేను పండిస్తాను అని స్పందించిన ఏకైక సాహసం శ్రీమన్నారాయణాచార్యులు. అఖండ భారతావనిలో నూట ఎనిమిది శ్రీరామక్రతువులు, నూట ఎనిమిది స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలు చేసి నూట ఎనిమిది శ్రీరామ స్థూపాలు నిర్మించిన ఓ మహామనీషి ఆశయాలను కొనసాగించడం కోసం ఈ సన్యాసం. కేవలం తన గురువు కోసం మహాభారాన్ని మోసేందుకు సిద్ధపడ్డ ఓ పండిన పసివయస్సు ఈ సన్యాసం. ఈ సన్యాసం పూలతేరు కాదు, సుఖభోగాలనుభవించే పడవ షికారు కాదు. సర్వసంగ పరిత్యాగం చేయవలసిన మహాకఠోర కుఠారం, పదునైన కత్తులపై నెత్తురు చిమ్మకుండా నడవగల నైపుణ్యం. ఇది అసిధారా వ్రతం అగణ్యం. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఇరవై మూడేళ్ల శ్రీమన్నారాయణాచార్యులు సన్యాసాశ్రమ స్వీకారం చేసి చిన్నజీయర్ స్వామిగా దర్శనమిచ్చిన వేళ శాంతికి తెలుపు, ప్రేమకు ఎరుపు చిహ్నముగా దాల్చిన ఊర్ధ్వపుండ్రం, మనసులో తలచినదే మాటలో చెప్పి మాటలాడినదే ఆచరణలో చూపే మనోదండం, వాగ్దండం, కాయదండానికి ప్రతీక అయిన త్రిదండం, జీవాత్మ పరమాత్మ ప్రకృతికి ప్రతీక అయిన త్రిదండం ధరించి శిఖా యజ్ఞోపవీతాలతో చరించే వేదధర్మంలా ఉన్నారు శ్రీ చిన్న జీయర్ స్వామి. ఆళ్వార్ల దివ్య ప్రబంధాల నుంచి భగవద్గీత, రామాయణ, భారత భాగవతాలు, వేద వేదాంత బ్రహ్మసూత్రాలపై ఆయనకు ఎంత పట్టు ఉందో సమసమాజంపైన ఆధునిక విజ్ఞానంపైన అంతే అధికారం. ఆయన ప్రవచనానికి ఓ అలంకారం. సామాన్య జీవితంలో మనం కనీసం గుర్తించని విషయాలను సైతం ఆయన వివరించి చెబుతుంటే ఆ సునిశిత పరిశీలనా సామర్థ్యానికి మేధావులకు సైతం ఆలోచనలు సుడులు తిరగక మానవు.
ఈ ఒక్క బ్రాంచ్ని నువ్వు కాపాడరా బాబు అన్నారు. అంటే ఎంత ఫాస్ట్గా
సందర్భానికి తగ్గట్టు మాట్లాడగల శక్తి ఆయన దగ్గరే పుట్టిందా అనిపిస్తుంది. అందరినీ గౌరవించే వినయం ఆయన పలుకుల్లో విజయ గర్వంతో మిడిసిపడుతుంది. ఆయన పలుకుబడిలోని స్పష్టతకు వ్యాకరణ శాస్త్రం సంబరపడక మానదు. సంస్కృతం, తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీష్ ఇత్యాది భాషలలో ఆయన ప్రవచనం అనర్గళం.
సర్వేభ్యః సంస్కృతభాషాయామేవ వ్యవహారః భవతు ఇతి ఆశయేన.
వేదసిద్ధేభ్య ఏవాదౌ దేవాదీనాం చకారసః.
वेंकटेश भगवान सब होंगे कर कर कौन कह दिया? क्या देखा तूने जाकर? क्या पूछा आप उनसे?
So including rulers, all the scholars in those days probably must be learning the whole Vedic mass by heart.
எம்பெருமானாருடைய திருமுடி சம்பந்தத்தை கொண்டு அவருக்கு முன்னாடி இருக்கக்கூடிய பல ஆச்சாரியர்கள் தங்களை உஜ்ஜீவனத்தை அடைந்தோம் என்று நினைத்தார்களாம்.
రాముడు ప్రజలందరి ప్రేమకి పాత్రుడు కావటానికి కారణమైన అతడిలో ఉండేటటువంటి ఆ గుణ సముదాయాన్నింటినీ కూడా వర్ణిస్తారు వాళ్ళు.
ని చూస్తుంటే శ్రీరాముణ్ణి చూస్తున్నట్లుంది అని అంటూ మురిసిపోతున్న అక్షర్ధామ్ నిర్వాహకులు స్వామినారాయణ్ ప్రముఖ్. జీయరు అన్న పదానికి ఆయనే సరైన అర్థమని మనసారా తలంచి తలవంచే శ్రీరంగాది క్షేత్రాలలోని ఉభయ వేదాంత విద్వాంసులు ఎందరెందరో. రామనామం మధురం, అది శ్రీ చిన్నజీయర్ స్వామి వారి గొంతు నుంచి జాలువారితే ఇంకా ఇంకా మధురాతి మధురమని ఉబ్బితబ్బిబ్బయ్యే కీర్తిశేషుడు ధూళిపాళగారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, సామాన్య జనుల వినీలాకాశంలో మెరిసే సినీ తారల నుంచి ముఖ్యమంత్రుల దాకా అధికారులు, మేధావులు, వేద వేదాంత విద్వాంసులు, యోగా గురువులు, సామాజిక సేవా ధురంధరుల దాకా అందరూ ఆయన ఔన్నత్యానికి పరిపూర్ణ మనస్సుతో తలవంచి ప్రణమిల్లినవారే.
God fulfil your needs, not your greeds అని చెప్పే ఆయన ప్రాక్టికాలిటీ ముందు నాస్తికత తల వంచుతుంది, ఆస్తికత తల ఎత్తుతుంది. భక్తులెవరైనా సరే, స్వామి మీరు చేసిన యజ్ఞం వల్లే వర్షం వచ్చిందని అంటే, మేం చేసిన యజ్ఞం వల్లే వరద కూడా వచ్చిందా అని ఎదురు ప్రశ్నిస్తారు ఆయన. దేనికి మనం కారకులం కాదు, ప్రేరకులం కాదు, కేవలం భగవంతుని చేతిలో పరికరాలం మాత్రమేనంటారు. అందుకే ఎవరైనా నిందిస్తే చిన్న చిరునవ్వుతో దాన్ని వెనక్కి పంపేస్తారు. ఎవరైనా తెగ పొగిడితే మరో నవ్వుతో దాన్ని అక్కడే ఆపేస్తారు. అందుకే ఆయన ప్రవచనాల్లో అభూత కల్పనలుండవు, అగాధమైన భావాలుంటాయి, అధునాతన అంతకంటే సనాతన సత్యాలుంటాయి. దైవభక్తి ముసుగులో చలామణి అవుతున్న అంధవిశ్వాసాలను ఎండగొడుతూ, అసలు విశ్వాసాలే లేవనే నాస్తిక భావాలను తరిమి కొడుతూ, అవసరమైన విశ్వాసాలను నింపి ప్రోత్సహిస్తాయి, వ్యక్తిత్వ వికాసాన్నిస్తాయి, ప్రేమతత్వాన్ని సెలైన్లలా ఎక్కిస్తాయి. అది సీతానగర ఆశ్రమం. శ్రీ స్వామివారు ఆరాధించుకునే హనుమద్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామ పెరుమాళను దొంగలు అపహరించారు. రెండు రోజుల పాటు పచ్చి మంచినీరు ముట్టలేదు స్వామి. క్రొత్తవి చేయించుకోవచ్చుగా అడిగారు కొందరు. అందరికీ లోహంలా కనిపించే పెరుమాళ్ళు మాకు సజీవమైన తల్లిదండ్రులు. తల్లిదండ్రులు పోతే క్రొత్తవి చేయించుకోలేం కదా అన్నారు స్వామి. ఒకవేళ పెరుమాళ్ళు దొరకకపోతే ఏం చేస్తారు అని ప్రశ్నించారు కొందరు అపశకునాలు. మేమే శరీరం వదిలి పెరుమాళ్ల దగ్గరికి వెళ్ళిపోతాం అన్నారు నిశ్చయంగా, నిర్ణయంగా. చలించిపోయారు అప్పటి ఎస్ఐ కోటేశ్వరరావు గారు చిన్నజీయర్స్వామి వారి పవిత్రతను చూసి. ఆశ్చర్యం! రెండు రోజుల కల్లా క్షేమంగా పెరుమాళ్లు దొరికారు. దర్జాగా స్వామి వద్దకు వచ్చారు. ఉపన్యా రుచుల తేడా చూడకుండా దేవునికి నివేదించిన పదార్థాలను ఒకటిగా కలిపేసి, భూమిని తాకకుండా చేతిలో పాత్ర ఉంచుకుని మూడు పిడికెళ్ల ప్రసాదం మాత్రమే, అది ఒక్క పూట తీసుకునే శ్రీకర పాత్రస్వామి ఆయన. సమయం దాటితే ఆ రోజు ఆ ప్రసాదం కూడా ఉండదు. అది హిమాలయమైనా సరే, శీతాకాలమైనా సరే, దిండు లేకుండా, దుప్పటి వాడకుండా కటిక నేలపై ఓ చాప మీద పడుకునే ఆచరణ ఆయన శ్రీచరణాలకు చెరగని పారాణి. ఆయన సంకల్పించిన మంచి పనులకు కైంకర్యం చేసుకోగలిగే వీఐపీలకే కాదు, దూరంగా నిలుచున్న వాచ్మెన్లను కూడా దగ్గరకు పిలిచి పండిచ్చి పంపే మిగుల పండిన మానవత్వం ఆయన తత్వం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పవిత్ర కృష్ణాతీరంలో సీతానగరంలో స్థాపించిన వేద విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎనభై ఎనిమిది వరకు దేశంలో అనావృష్టి ఏర్పడిన వేళ వర్షాలు కురిసేలా, వేదంపై విశ్వాసం వెల్లి విరిసేలా భాగ్యనగరంలో చేసిన వరుణయాగం. పంతొమ్మిది వందల తొంభైలో ఆగమ పాఠశాల, పంతొమ్మిది వందల తొంభై రెండులో తత్వకళాశాలతో పాటు వికాస తరంగిణి అనే సేవా సంస్థ, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో చరిత్రలో మొదటిసారిగా లక్షల మందిచే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ. అదే సంవత్సరం తిరుమల కొండపై డెబ్బై రెండు యాగశాలలలో పన్నెండు రోజులు అవిచ్ఛిన్న విష్ణు సహస్రనామ పారాయణలతో దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ఐదు వేల మంది పాంచరాత్ర వైఖానస శైవ స్మార్త పండితులతో జరిగిన వెయ్యి ఎనిమిది కుండాల శ్రీ మహావిష్ణుయాగం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముక్తినాథ క్షేత్రానికి సాగిన పాదయాత్ర. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శ్రీకూర్మం నుంచి కురుక్షేత్రం దాకా పద్దెనిమిది వందల యాభై ఏడు కిలోమీటర్లు విశ్వశాంతికై సాగిన వేద పాదయాత్ర. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పిటలవానిపాలెంలో జరిగిన సహస్ర కలశ అభిషేకం. కోనసీమలో తుఫాను సంభవించినప్పుడు స్వయంగా కాలినడకతో వాడవాడలు పర్యటించి బాధితులను పరామర్శించి ఆహార వస్త్రాదులను అందించటంతో పాటు నిర్మించి ఇచ్చిన ఎనభై నాలుగు రామమందిరాలు. కార్గిల్ యుద్ధంలో అమరులైన వీరుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందించటం కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నిర్వహించిన అమరసేవా తరంగిణి. భరత రెండు వేల మూడులో గుజరాత్ భూకంప బాధితులకై అధిక వ్యయ ప్రయాసల కోర్చి ఓ స్కూలు ఓ మందిరంతో పాటు నిర్మించి ఇచ్చిన డెబ్బై ఎనిమిది గృహాల కాలనీ. రెండు వేల నాలుగులో సునామీ సంభవించినప్పుడు తీర ప్రాంతాల మత్స్యకారులను పరామర్శించి క్రొత్త పడవలు వలలు ఇవ్వటంతో పాటు పుంపుహార్ అనే ప్రాంతంలో మత్స్యకారులకు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించి ఇచ్చిన గృహ సముదాయం. తెలంగాణలోని వెనుకబడిన ఆదివాసి ప్రాంతాలైన అల్లంపల్లి, బీర్సాయిపేట, కటారివారిపాలెలలో వందలాది గిరిజన పిల్లలకు యోగాసనాలు, శ్లోకాలు, మంచి అలవాట్లతో పాటు ఉచిత విద్య, ఉండటానికి వసతి, ఉచిత భోజనం వంటి సౌకర్యాలతో సేవ చేస్తున్న జీయర్ గురుకుల పాఠశాలలు. విజయనగరంలో అంధ విద్యార్థులకై నేత్ర విద్యాలయ హైస్కూల్, శంషాబాద్ ముచ్చింతల శ్రీరామనగర ప్రాంగణంలో వాళ్ల పరీక్ష వాళ్లే వ్రాసే విధంగా ల్యాప్టాపులపై శిక్షణతో విజయవంతంగా సాగుతున్న నేత్ర విద్యాలయ ఇంటర్ డిగ్రీ కళాశాల. మార్టూర్లో అనాథలకై జీవన్ వికాస్ విద్యాలయం, ధర్మరక్షణకై పదహారు మంది జీయర్లతో, నలభై మంది మహంతులతో, సర్వ సంప్రదాయాలకు చెందిన రెండు వందల మంది ఆలయ నిర్వాహకులతో రెండు వేల నాలుగులో జరిగిన సర్వ వైష్ణవ సంగోష్ఠి. ప్రా ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా వేదసారాలను వెదజల్లే శ్రీరామాయణ, భగవద్గీత, తిరుప్పావై మంత్ర మంత్రార్థాల వేలాది వేల ప్రవచనాలు, లక్షలాది మందికి సమాశ్రయణాలు, దేవాలయాల జీర్ణోద్ధరణలు, నూతన ఆలయాల ప్రతిష్టలు, పశువైద్య శిబిరాలు, పిల్లలకు మహిళలకు ఉచిత కంటి పరీక్షలు, క్యాన్సర్ అవగాహన సదస్సులు, ధరిత్రీ దినోత్సవాలు, ప్రాచీన గ్రంథ ముద్రణలు, వేద పరిశోధన ఆవిష్కరణలు, లెక్కకు మిక్కుటమైన యజ్ఞయాగాలు, America, Britain, Canada, France, Switzerland, Hong Kong, Singapore, Australia, Muscat, Dubai, Mauritius వంటి విదేశాలలో స్వదేశ వైభవాన్ని చాటి లక్షల మందిలో ఆధ్యాత్మిక ఉత్తేజాన్ని నింపిన నిరంతర పర్యటనలు, కోట్ల మందికి స్వయంగా ఇచ్చే నిత్య తీర్థగోష్ఠులు, కోటానుకోట్ల మందికి తదీయారాధనలు, ప్రతినిత్యం వేలాది అశాంత చిత్తాలతో సంభాషణలు, ఎన్ని ఎన్ని ఎన్నని ఎన్నలేనన్ని చదివే స్వరం, వినే పరిసరం, పులకించి చిలించే శతకోటి వరాలు ఈ వివరాలు.
Time starts now.
ఆర్తమూర్లో అవతరించి అలుపెరగని ఆచరణతో అఖిల ప్రపంచమంతా వ్యాపించి ఆధ్యాత్మిక సామాజిక సేవలను విశ్వవ్యాప్తం చేసిన జగద్గురువు విశ్వరూపం ఇది. ఇవి పొగడ్తలు కావు, పాపం తెల్లవారినా నిద్రలేవని వారికి ఎప్పటికీ తెలియని అమూల్య క్షణాలు, నిత్యం కోట్ల మందిని చైతన్యపరుస్తున్న స్వాతి కిరణాలు, ఆచరణతో సాగిపోతున్న చిన్న జీయర్ స్వామివారి శ్రీచరణాలు. మాధవ సేవగా సర్వప్రాణి సేవ, Serve all beings as service to God. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ, Worship your own, respect all అంటూ వేదసారాన్ని రెండు సూత్రాలతో బోధించే శ్రీ చిన్న జీయర్ స్వామి వారి వల్ల ప్రేరణ పొంది నేడు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది విష్ణు సహస్రనామ పారాయణలు చేస్తున్నారు. లక్షల మంది ఆళ్వారుల పాసురాలను అలవోకగా పాడుతున్నారు. ఎంతో మంది చక్కగా బొట్టు పెట్టుకొని మంచి ఆహారపు అలవాట్లను నేర్చుకుని సభ్య సమాజంలో అడుగడుగునా కనిపిస్తున్నారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా వైష్ణవ క్షేత్రాలలో ఏదో విధంగా ఆయన సంబంధం ఉన్న వేద ఆగమ పండితులు తారసపడతారు. సంవత్సరాలుగా ఇదే కట్టు బొట్టు, ఇదే పట్టు, బోర్ కొట్టలేదు. ఆ ఏదోలే అన్న అసంతృప్తి పుట్టలేదు. మార్పు అన్నది మనం కనిపెట్టలేదు. అది అల్లంపల్లి అయినా అమెరికా అయినా నిత్యం అదే తిరువారాధన తీర్థగోష్ఠి, ప్రసాద వితరణ ప్రవచనాల ఇష్టాగోష్ఠి. ఇది విశిష్టాద్వైత పటిష్ఠ ప్రస్ఫుట స్ఫూర్తి. వారానికి ఐదు రోజులు సగం సగం పనిచేసి రెండు రోజులు విశ్రాంతి తీసుకునే మనకు ముప్పై ఒక్క సంవత్సరాలుగా సాగుతున్న ఈ అవిశ్రాంత కార్యదీక్షను స్మరిస్తేనే చప్పున గుండె చప్పుడు వేగం పెరుగుతుంది గుట్టు. అందుకే భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఓ అపూర్వ సంపూర్ణ సంతకం ఆయన. అందుకే ఆయనకు నేను పెట్టగలిగిన అస్సలు పేరు truth, none other than one and only the one పూజ్యశ్రీ chinna jeeyar స్వామి.